Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మన ప్రభు అయిన యేసయ్య కృప, ఆశీర్వాదం, దీవెనలతో నూతనంగా మన కుటుంబాలన్నీ ఆశీర్వదింపబడుతూ అనుదినము ఆయన చిత్తములో, ఆయన కృపలో, ఆయన వాగ్దానం వింటూ మరి నిత్యము జీవించటానికి, నిత్యము మన తండ్రి మనకు తోడుగా ఉండటానికి ఆయన కృపను బట్టి ఈరోజు నువ్వు నేను సంతోషిస్తున్నాం. కలువరి ప్రేమలో వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డలకు ప్రభునామంలో మీరందరూ కూడా సంతోషించాలని, ఆయన కృపలో, ఆయన ఆశీర్వాదాలు, దీవెనలు మీ పైన, మీ కుటుంబం పైన కుమ్మరించబడాలని మరి ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాను. ఈ విధంగా మనము అనేక బిడ్డలకు వాగ్దానమును షేర్ చేసుకుంటూ నూతనమైన మాటలు, నూతనమైన దినములు, నూతనమైన మాటలు మనం విని గమనించుకొని ప్రభు ఈరోజు మనకు ఇచ్చుచున్నట్టు నూతనమైన వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము పదకొండో వచనం. నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా రక్షణ కోసమే మరి మనందరము ప్రార్థన చేస్తున్నాం. ఆ రక్షణ నీకు, నీ పిల్లలకు ఈ యొక్క లోకంలోనూ పరలోకంలోనూ మనం ఆ రక్షణ పొందుకున్నట్టు బిడ్డలమైతే పరలోకములో పరిశుద్ధ తండ్రితో ఆయనలో సంతోషిస్తూ ఆయనలో ఆనందించే వారమే కదా. అయితే ఆ చిత్తాన్ని మరి ఈరోజు నువ్వు నేను కూడా ఎన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా మరి మన ప్రభు రక్షణ కోసము మనము ఎదురు చూచే వారికి ఉండాలి. మన కుటుంబంలో అనేకమైన శ్రమలు కలిగి ఉండొచ్చు. అయితే నిన్ను నన్ను ప్రేమించి కలువరిలో రక్తము కార్చిన యేసయ్య అంటున్నాడు, నిన్ను రక్షించుటకు నీకు నేను తోడై ఉంటున్నా అంటున్నాడు. అవును కదా, ఈరోజు మనకు తోడై ఉంటున్న మన ప్రభుని బట్టి నువ్వు సంతోషించి ఆనందించి ఆయన చిత్తములోనే అనుదినము నూతనంగా ఆ చిత్తాన్ని పొందుకోవాలని ప్రభు మనకి రోజు మరి వాగ్దానం ప్రకారం మాట్లాడుచున్నాడు. దుఃఖంలో ఉంటున్న బిడ్డకు కూడా ఓదార్చటానికి ప్రభు ఎంతో తోడుగా ఉంటాడని చెప్పిన మాట. కాబట్టి ఈరోజు యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గమై తన యందు నమ్మకమించు వారిని ఆయన ఎరుగును. ఎప్పుడైతే దేవుని యందు నమ్మకమించున్నారో, యెహోవా ఉత్తముడని నమ్మకమిచ్చున్నారో వారిని తండ్రి ఎరుగుతాడు. వారికి ఉన్నటి బాధలు ఆయన ఆశ్రయ దుర్గముగా ఉండి వారి కుటుంబంలో ఆశీర్వదించి వారిని దీవించి వారు ఇదే విధంగా లోకములో ఆయన కృప ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటని వాగ్దానం చెప్తున్నా యెహోవా ఉత్తముడు కనుకనే నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. నమ్మకించినట్లయితే నిన్ను తండ్రి వెరిగి నీ యొక్క ఇబ్బందులు బాధలన్నీ ప్రభు నిన్ను మరి అవన్నీ కూడా విడుదల చేస్తూనే ఆయనే మాట్లాడుచున్నాడు కదా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా నువ్వు నేను కూడా నూతనంగా ప్రభునామములో మనం జీవించాలనే వాగ్దానం ప్రకారం ఉండాలనే ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి అందుకే ప్రభు అంటున్నాడు, సమాధానం లేదా, నెమ్మది లేదా? అందుకని ఒక మాట అంటున్నాడు, సమాధానకర్త యొక్క దేవుడు మీకు తోడై ఉన్నాడు. సమాధానం లేని బిడ్డలకు సమాధానకర్త యొక్క తండ్రి మీకు తోడై ఉన్నాడని ప్రభు ఇక్కడ మనకు మరొక మాటలో తెలియపరుచున్నాడు కదా. ఈ విధంగా నువ్వు నేను కూడా సమాధానం లేక, నెమ్మది లేక, లోక సంబంధమైన దుష్టుడు దుర్మార్గుని ఆలోచన ప్రకారం మనం ఉంటే, దుష్టుని ఆలోచన మనకిచ్చి మనల్ని మరి దుష్టాత్మలో తిప్పుతూ ఉంటే, మన తండ్రి అంటున్నాడు, సమాధానమైన తండ్రిని సమాధానపరచటానికి, నీ కుటుంబానికి ఆయనే వచ్చటానికి, నీ కుటుంబంలో ఆయన మాటలు వినటానికి మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలని, ఆ మాటలు విని మీరు సంతోషించాలని, నీ సమాధానకర్త తండ్రి నీకు తోడుగుండాలని మాట్లాడుతున్న ప్రతి మాట నీ హృదయంలోనూ నీ యొక్క మరి ఆలోచనలు తలంపులు అన్నీ కూడా ఏ చెడు ఆలోచనలు ఉండదో, ఏ చెడు ఆలో తలంపులో ఉన్నావో వాటంటిని ప్రభు నామములో సమాధానపరిచి నెమ్మదిపరిచి మీ కుటుంబంలో సంతోషంగా ఆనందంగా ఉండాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. అంతేకాకుండా యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి. ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోవా సమీపంలో ఉన్నాడు. ఆయన దొరుకు కాలమందు ఆయన మీరు వెతకాలి. ఈరోజు నువ్వు నేను కూడా ఉదయకాలంలో ఏం చేస్తున్నామంటే ప్రభునామమును దొరుకు సమయంలో ఆయన పోగొట్టుకోకుండా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఆరోగ్యం లేకుండా పరిస్థితులు తారుమారుగా ఉన్న పరిస్థితులు కూడా చివరి టైంలో కూడా ప్రభువా నువ్వున్నావని నమ్మచ్చు అని ఎంతోమంది ప్రార్థన పూర్వకంగా వాగ్దాన ప్రకారమా ప్రకారముగా వాక్యము చదివి సంతోషిస్తూ ఆనందిస్తూ తన ఆత్మ సంబంధమైన దుఃఖాన్ని ప్రభు సన్నిధిలో చెప్పుకుంటున్నట్టు ప్రతి ఒక్క పురుషుడికి స్త్రీకి భేదము లేకుండా ఆయన ఓదార్చి సమాధానకర్త తండ్రి మీకు దగ్గరగా ఉంటానని చెప్పినట్టు సమీపంలో ఉన్న మీ సమాధానకర్త మీకు తోడుగా ఉంటానని చెప్తున్నాడు. మరి ఆ తండ్రి నేను ఈరోజు నువ్వు నమ్ముచున్నావా? ఆ తండ్రి నమ్మినట్లయితే ఆ ఉత్తముడైన మన యెహోవా తండ్రి నీ కుటుంబంలో ఆశ్రయ దుర్గముగా ఉండి నిన్ను ఓదార్చి సమాధానపరిచే తండ్రి ఈరోజు నీతో నాతో మాట్లాడుచున్నాడు కదా. ప్రేమైన సహోదరులారా, మరి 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 ఒకసారి కూడా మరొక మాట్లాడుతున్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన ఎందు చీకటి ఎంత మాత్రమును లేదు. దేవుడు మనము నమ్మినట్టు ప్రభువు ఆ ఉత్తముడైన యెహోవా అంటున్నాడు. ఈరోజు ఆయన వెలుగై ఉన్నాడు, ఆయనలో ఎంత మాత్రమైనను చీకటి లేదు. అయితే నువ్వు నేను కూడా తన పిల్లలమైన మనము మనలో చీకటి ఎంత మాత్రము కనిపించకూడదు. మనలో జీవపు వెలుగు ఉండాలి. నీ తండ్రి లోకానికి వెలుగైనడు గనక నువ్వు కూడా వెలుగై ఉండాలి. నీ తండ్రి జీవం గల దేవుడు గనక నువ్వు కూడా జీవము కలిగి జీవించాలి. మరి జీవం గల జీవిస్తున్నట్టు బిడ్డలందరం కూడా ప్రభునామములో ఆయన తోడుగా ఉన్నాడని, ఆ జీవం గల తండ్రితో మనం మాట్లాడుతున్నామని ఆ నమ్మకముతో, ఆ విశ్వాసముతో నూతనమైన వాగ్దానములో మనందరం కూడా చేరుకొని ప్రభునామములో ఆ మాటలు విని గమనించుదామా? మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, మీరు మాట్లాడే దేవుడు అయ్యా, మీరు తండ్రి ఆశ్రయదుర్గంగా ఉండి మాకు తోడుగా ఉండి నేను నిన్ను రక్షించుతున్నానని చెబుతున్నావు. అవును తండ్రి, మీకు సమీపంగా ఉంటున్నా చెబుతున్నావు. అవును ప్రభువా, ఆ విధంగానే నా ప్రభువా నీ మీరు నా ప్రభువా మీలో చీకటి ఎంత మాత్రం లేదు నా తండ్రి. మీరు లోకానికి వెలుగైన గొప్ప దేవుడని నమ్మినట్టి ప్రతి బిడ్డ నా ప్రభువా వెలుగు వెలుగుగానే జీవించాలి ప్రభువా. మీరు వచ్చేంత వరకు ఆ వెలుగును పోగొట్టుకోకుండా తండ్రి చీకటి శక్తులు అంధకార శక్తులు లయం చేసుకుంటూ పరిశుద్ధాత్మ సహవాసముతోనైనా మీలో సంతోషించే భాగ్యం ప్రతి బిడ్డకు మీరు దయచేస్తారని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you.